I B Express News కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలవేసే నివాళులర్పించిన ఎమ్మెల్యే చింత ప్రభాకర్. అనంతరం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమలు కాంగ్రెస్ ప్రభుత్వం విస్మరించిందని, ఇచ్చిన గ్యారంటీలో పింఛన్లు నాలుగు వెయ్యి రూపాయలు పెంచలేదు, కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ లబ్ధిదారులకు తులం బంగారం ఇవ్వలేదు, మహాలక్ష్మి పథకం కింద మహిళలకు రెండు వేల ఐదు వందలు రూపాయలు ఇవ్వలేదు, రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయలేదని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీలను అమలు చేయాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాల మేరకు నేడు మహాత్మా గాంధీ విగ్రహానికి వినతి పత్రం అందజేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు చీల మల్లన్న, మండల అధ్యక్షుడు పెద్దగొల్ల ఆంజనేయులు, ప్రధాన కార్యదర్శి పిల్లిగుండ్ల వీరేశం, మాజీ municipal chairperson Aparna Shivraj Patil, municipal మాజీ vice chairman Chinta Gopal, P A C S chairman Ratnakar Reddy, మాజీ market committee vice chairman Sridhar Reddy, మాజీ కౌన్సిలర్లు ఇంద్ర మోహన్ గౌడ్, ఆకుల శివ, విద్యాసాగర్ రెడ్డి, మాజీ సర్పంచ్ ఫోరంలో అధ్యక్షుడు మునిగే నవీన్, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మరిన్ని విరాళాల కోసం చూస్తూ ఉండండి I B Express News ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
తెలంగాణ రాష్ట్ర ముఖ చిత్రాన్ని, తెలంగాణ ప్రజల బతుకు చిత్రాన్ని సమూలంగా.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు వెంటనే, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు వెంటనే. ఇక్కడ చూడు సార్, ఇక్కడ చూడు.
జై బీఆర్ఎస్,
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.
సందర్భంగా వారికి నివాళులర్పించి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఒక వినతి వినతి పత్రం వారికి అందజేయటం జరిగింది. కాంగ్రెస్ ఉచిత వాగ్దానాలు అలవి కాని వాగ్దానాలు చేసి అవి అమలు చేయక మడమ తిప్పే ఆలోచనతో, ఎగవేతలు చేసే ఆలోచనతో వాళ్ళు ఈరోజు పేదల పక్షాన ఉండాల్సిన అవసరం ఉండి మరి సంక్షేమ ఫలాలు ఎన్నో చేస్తామని హామీలు ఇచ్చి రైతులకు, మహిళలకు, అదే రకంగా మరి వృద్ధులకి అన్ని వాగ్దానాలు చేసి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని, రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తామని, మరి రైతులకు పదిహేను వేల రూపాయలు రైతు బంధు ఇస్తామని, రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని ఇప్పుడు అన్నీ ఎగ్గొత ఎగ్గొడతా ఉన్నారు. మరి మొన్ననే మనకు మన కాన్స్టిట్యున్సీలో ఎనభై ఆరు గ్రామాలు ఉంటే మరి నాలుగు గ్రామాలే సెలెక్ట్ చేసి మున్సిపాలిటీలు రెండు, యాభై నాలుగు వార్డులు ఉంటే అసలే పెట్టక మరి ఆ గ్రామాల్లో కూడా మరి ఏ పథకం కూడా సరిగ్గా అమలు చేసలేని పరిస్థితి. ఈరోజు రైతు బంధు విషయంలో, అదే రకంగా రైతు కూలీల విషయంలో, ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో, రేషన్ కార్డుల విషయంలో మొండి చేయి చూపించి ఈరోజు కాలం గడుపుతూ ఉన్నారు. ఈరోజు మొత్తం ఇస్తామన్న గ్రామాలన్నీ పక్కకు పెట్టి ముప్పై ఒకటి మార్చి వరకు మళ్ళీ అమలు చేస్తామన్నారు. ఇవన్నీ కూడా ఎగ్గోతలు. మేము బాపూజీకి ఒకటే వేడుకుంటా ఉన్నాం, ఒక సద్బుద్ధిని కాంగ్రెస్ వాళ్ళకి ప్రసాదించమని, ఈ పథకాలన్నీ కూడా ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో రైతుల పక్షాన, మహిళల పక్షాన, యువత పక్షాన మేము ఉద్యమిస్తాం. మేమందరం బీఆర్ఎస్ పార్టీ పేదలకు అండగా ఉంటుంది. ఈరోజు వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.